Welcome to Mohan Study Circle. నేను మీ Mohan sir, faculty physical science throughout Andhra Telangana. మన the continuous video నిన్న ఎంత చూసాము, పరిచయం చూసాం, అసలు కాంతి అంటే ఏంటి చూసాము, దాని ధర్మాన్ని చూసాం అంతే. ఇది ఫస్ట్ ప్రాపర్టీ అన్న. ఏ ప్రాపర్టీ? కాంతి వేగము. Very very important. అన్ని ఎగ్జామ్లు ఖచ్చితంగా అడుగుతున్నాను కాంతి వేగం మీద బిట్లు అయితే. మరి కాంతి వేగం అంటే అసలు వేగం అంటే దూరం బై కాలం అంతే కదా. ధ్వనికి వేగం ఉన్నట్టే కాంతికి కూడా వేగం ఉంటుంది, మనకి వేగం ఉంటుంది. వేగం అంటే జనరల్గా దూరం బై కాలం అంటాం. ప్రమాణ కాలంలో నువ్వు ప్రయాణం దూరాన్ని ఏమంటాం? నీ వేగం అంటాం. అలాగే కాంతి కూడా ప్రమాణ టీ కాలంలో ప్రయాణం చేస్తున్న దూరాన్ని ఏమంటాం? కాంతి వేగం అంటాం. అయితే అది అడగడు, ఏమడుగుతాడు? ఫస్ట్ టైం కాంతి వేగాన్ని ఎవరు కనుక్కున్నారు? నిజమే, అది important. First time the speed of light determined by Foucault అట. ఇంపార్టెంట్. ఫోకాల్ అన్న కాంతి వేగాన్ని మొట్టమొదటిసారిగా కనుగొన్న సైంటిస్ట్ ఎవరు? ఎవరు? Foucault. The first time speed of light determined by Foucault. ఎంత సార్ కాంతి వేగము? ఎంతంటే ఖచ్చితంగా చెప్పాలా, ఎంతంటే ఎక్కువ దేంట్లో ఉంటుంది? ఎస్, వ్యాక్యూమ్ ఉంటుంది చెప్పాలా. సో కాంతికి వేగం ఎక్కడ ఉంటుంది? ఎక్కువ ఉంటుందట, వ్యాక్యూమ్లో ఎక్కువగా ఉంటుంది. More speed of light in vacuum చెప్పాలి. వ్యాక్యూమ్ అంటే ఏంటి? శూన్యంలో. కాంతికి వేగం ఎక్కడ ఎక్కువ ఉంటుందట? శూన్యంలో ఉంటుంది. ఘనాల్లో కంటే, ద్రవాల్లో కంటే, వాయువుల్లో కంటే ఎక్కువ ఉంటుందట శూన్యంలో. శూన్యంలో వాయువు కాదా? కాదు. ఘనము కాదు, ద్రవము కాదు, అసలు వస్తువే కాదు అది. ఎటువంటి పార్టికల్స్ లేకపోతే ఆ సబ్స్టెన్స్ ఏమంటాము? వ్యాక్యూమ్ అంటాం. ఎటువంటి అణువులు కూడా లేని ప్రదేశాన్ని ఏమంటామట? వ్యాక్యూమ్ అంటాం. ఎక్కడుంది సార్? నా పైకి చూస్తే స్పేస్ కనబడుద్దా? స్పేస్ అంటే అంతరిక్షము. మనం భూమి మీద ఉన్నామా? నా ఎర్త్ ఇది, భూమి మీద ఉన్నామా? సో భూమి చుట్టూ గాలి ఉంది. గాలి అంటే N2, O2, CO2, కలగూర గంప అన్నీ ఉంటాయి. గాలి అన్నీ ఉంటాయి కదా. CO2, SO2 ఉంటుంది, రకరకాల వాయువులు ఉంటాయి. అది ఎంతవరకు అంట? జస్ట్ 1000 కిలోమీటర్ వరకు మాత్రం ఉంటాయి. దీన్ని దాటిపోతే అంతా స్పేస్ ఉంది, అంతా స్పేస్, దాన్నే శూన్యం అంట. అక్కడ ఎక్కువ ఉంటుంది వేగం అంట. ట్రాఫిక్ ఉండదు, ఎటువంటి పార్టికల్స్ కూడా ఉండవు, కనుక వేగం ఎక్కువ ఉంటుందట కాంతికి. ఎంత చూద్దానన్నా. సో కాంతి వేగం ఎంత అంటే సెకండ్కే 3 lakhs చూద్దాం. సెకండ్కే 3 lakhs కిలోమీటర్లు పర్ సెకండ్, అవర్ కాదు, 3 lakhs కిలోమీటర్లు per second. Very very important అన్న. సో ఫస్ట్ టైం కాంతి వేగాన్ని కనుగొన్నది ఎవరు సార్ అంటే ఎవరట? ఫోకాల్టే. ఎంత సార్ కాంతి వేగం అంటే అదే 3 lakhs కిలోమీటర్లు పర్ సెకండ్ చెప్పాలి. కాంతి వేగం ఎంత సార్ అంటే 3 lakhs kilometre per second. Important, very very important. అది ఎక్కడ సార్ అంటే వ్యాక్యూమ్లో.
వాక్యూమ్లో. సో వాక్యూమ్ అంటే ఏంటి? శూన్యము. ఇంపార్టెంట్ అన్న. శూన్యములో కాంతి వేగం ఎంత? 3 లక్షల కిలోమీటర్లు పర్ సెకండ్కి. నిజమే, దాన్నే కాంతి వేగం అంటాం. సో కాంతి శూన్యంలో సెకండ్ దూరంలో, సెకండ్ కాలంలో ప్రయాణం చేస్తున్న దూరాన్ని ఏమంటామంట? కాంతి వేగం అంటాం. ఎంత దూరం వెళ్తుందట? 3 లక్షలు. కానీ ఇప్పుడు మనము కిలోమీటర్లు గుర్తించుకోం. ఎలా గుర్తించుకుంటాం? మనం ప్రమాణాలు ఉంటాయి. అయితే ఎంకేఎస్ లేకపోతే సిజిఎస్, అయితే మీటర్లో లేదా సెంటీమీటర్లో కావాలన్న వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక కాంతి ఒక వ్యాక్యూమ్లో కాదు, గాలిలో కాంతి వెళ్తుంది, గాజులో కాంతి వెళ్తుంది, నీటిలో కాంతి వెళ్తుంది. ఎలా చెప్తారు సార్ అంటే నీటిలో చేపలు కనపడతా కనపడవా? కనపడతాయి. అంటే నీటిలో కాంతి వెళ్తుంది, మళ్ళా రిఫ్లెక్షన్ అవుతుంది. నిజమే. ఏ వస్తువుని కనిపించాలని ఫస్ట్ ఏముండాలి? కాంతి ఉండాలి, లైట్ ఖచ్చితంగా ఉండాలి. ఓలా లైట్ ల్యాప్స్ అనుకో మనం కనబడతామా? నో, కనబడం. నువ్వు తెల్లగా ఉన్నావు కరెక్టే, చీకట్లో నల్లగా ఉంటావు. నిజం. ఎందుకంటే నో లైట్. కాంతి పడి ఏమవ్వాలి? వెనక్కి రిఫ్లెక్షన్ అవ్వాలి. అవి ఏం చేయాలి? నీ కంటి రిటర్న్ ఉంటుందా? రిటర్న్ తాకి దృశ్యానుభవం కలుగు చేయాలా. అలాంటి శక్తి స్వరూపాన్ని ఏమంటాం? కాంతి అంటాం. నిజమేనా? సో స్వయం ప్రకాశం నిలబడి కంట్లో రిటర్న్ తాకి దృశ్యానుభవం కలుగు చేసే శక్తి స్వరూపాన్ని ఏమంటామట? కాంతి అంటాం. ఓకే, తర్వాత వదిలేయండి. సో మనకు కావాలి కాంతి వేగం కావాలి, డిఫరెంట్ మాధ్యమాలలో, డిఫరెంట్ మీడియంస్లో కావాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్న. సో స్పీడ్ ఆఫ్ లైట్ నా నోట్ చేసుకోండి, ఇవి ఇంపార్టెంట్, డైరెక్ట్ బిట్లు అడుగుతాడు. So speed of light in vacuum కావాలి. ఇన్ వాక్యూమ్ శూన్యంలో కాంతి వేగం ఎంత తెలియతే, శూన్యంలో కాంతి వేగం 3 lakhs అలా రాయం. ఎలా రాస్తామంట? మీటర్లో చెప్తాం. 3 × 10⁸ రాస్తాము, మీటర్ పర్ సెకండే, అవర్ కాదు. సిఎంలో కావాలంటే 3 × 10⁻¹⁰ వస్తుంది CM per second. 3 × 10⁻¹⁰ ఎక్కువ వస్తాయి కదా, మీటర్ సీఎంలన్నీ 100 కనుక 10 స్క్వేర్ యాడ్ అవుద్దని చెప్తాం. ఓకే, మరి స్పీడ్ ఆఫ్ లైట్ను వాక్యూమ్ కాదన్నా ఎయిర్ కావాలా? ఎయిర్ అంటే గాలి. నా గాలిలో కాంతి వేగం ఎంత? కొంచెం తగ్గుతుంది నాన్న, కొంచెం గాలి అంటే ఇంచుమించు ఈక్వలే, కొంచెము 2.99 lakhs చెప్తే, లేకపోతే ఇంటూ 10⁸ మీటర్ పర్ సెకండ్. సింపుల్. లక్షలకు చెప్తాం, 3 లక్షలు ఇది 2.9 lakhs చెప్తాం. మరి స్పీడ్ ఆఫ్ లైట్ ఎన్నో ఎయిర్ అయిపోయిందా? వాటర్ అంటే నీరు నాన్న, వాటర్ కాదు. What is the speed of light in water అంటే నీటిలో కాంతి వేగం ఎంత? ఇంకా తగ్గుతుంది కొంచెం, ఎందుకంటే ద్రవం కదా, ఇది వాయు కొంచెం ద్రవము తగ్గుతుంది. ఎంతట? 2.25 చెప్పాలా, 2.25 10⁸ metre per second అని చెప్తాం.
నీటిలో కాంతి వేగము. మరి Speed of Light in water తర్వాత ఇంకా గ్లాస్కి వెళ్దాం. గ్లాస్ కాదు, గ్లాస్, గాజు. పవన్ కళ్యాణ్ గుర్తు గాజే కదా, గాజులో కూడా కాంతి వెళ్తుంది. We know తెలుసు. ఎంత వెళ్తుందట? తక్కువ వేగమే, 2 లక్షలు వెళ్తున్నా, 2 లక్షల కిలోమీటర్ చెప్పాలి అంటే 2.2 into 10⁸ meter per second. నా 2 lakh గుర్తించి 2 గుర్తించుకోండి, 2 lakhs, 2.25 lakhs, 2.99, 3. ఇంకా తక్కువ ఉంది ఒక దాంట్లో, అది ట్రాన్స్పరెంటే, అదేంటిది? డైమండ్ అంటే వజ్రం అన్న. సో Speed Of Light in diamond అంటాడు, డైమండ్. వజ్రంలో కాంతి వేగం ఎంత? ఇంకా తక్కువనన్నా, జస్ట్ అది 1.5 చెప్పాలి. 1.25 lakhs kilometer per second లేదా 1.25 10⁸ meter per second అని చెప్తాం. ఇవన్నీ కాంతి వేగాలు వివిధ మాధ్యమాలలో ఇంపార్టెంట్. ఎక్కువ దేంట్లో ఉందన్నా సో వ్యాక్యూమే, ఎక్కువ కాంతి వేగం అంటే వ్యాక్యూమ్. దాని తర్వాత అయితే ఎయిర్, దాని తర్వాత అయితే వాటర్, దాని తర్వాత గ్లాస్, దాని తర్వాత డైమండ్. మనం 5 బాగా గుర్తుంచుకోవాలి, వెరీ ఇంపార్టెంట్. వన్స్ నోట్ చేసుకోండి, రిపీట్ చేసుకోవాలా. ఇది 3 lakhs, 2 lakhs, 2.99 lakhs, 2.25, 2 lakhs, 1.25, very very important. వస్తే అర్థమవుతాయి యానకాలు, అది అర్థం కావు. మనం చెప్తా నెక్స్ట్ కాన్సెప్ట్ యానకాలే. సో యానకాలు కూడా ఒక నేర్చుకోవాలి. మన ఎంత ఉందో కాంతి వేగమైనా, కాంతి వేగము చాలా ఎక్కువ ఉంది కదా, చాలా ఎక్కువ అంటే 3 లక్షలు ఉంది, 3 లక్షలు ఉంది కిలోమీటర్ పర్ సెకండ్. ఎంత ఉంది కదా కాంతి వేగము. చెప్పండి, what is the distance between, so what is the distance between sun and earth అడుగుతాడు. సన్ అండ్ ఎర్త్, సూర్యుడికి భూమి మధ్య దూరం ఎంత తెలుసా ఎవరికైనా? సో సూర్యుడికి భూమి మధ్య దూరం ఎంత తెలుసా? చెప్పాలంటే 15 కోట్ల కిలోమీటర్లు ఉంటాడు సూర్యుడు, 15 కోట్ల కిలోమీటర్లు. ఇంకా సింపుల్ చెప్పాలంటే 150 మిలియన్ కిలోమీటర్లు ఉంటాడట, 150 మిలియన్ కిలోమీటర్లు. సో దీన్ని ఏమంటాం? సింపుల్ చెప్పాలంటే ఒక యూనిట్ నన్న, ఒకే ఒక యూనిట్లో ఉంటాడు. ఎవరు? సన్ అట. ఎవరికి? భూమికి. సో భూమికి సూర్యుడికి మధ్య దూరాన్ని ఏమంటాము? ఒక ఏ అంటాం. ఏ అనగా ఎంత? Astronomical unit, astronomical unit అని పిలుస్తాం. ఇంకా తెలుగులో అయితే ఖగోళ ప్రమాణం. ఏ ప్రమాణము? ఖగోళ ప్రమాణం అంటాం. ఒక యూనిట్ నన్న. మరి ఒక సెకండ్కి కాంతి వేగం ఎంత? సెకండ్కి 3 లక్షలట, చాలా ఎక్కువ. సెకండ్ ఎంత సార్? రెప్ప మూసి తెరిచామా సెకండ్ అయిపోద్ది. రెప్పాటి కాలం అంటాం సింపుల్గా. సో రెప్ప మూసి తెరిచామనుకోండి సెకండ్ అయిపోద్ది కదా. సెకండ్కే 3 లక్షలు అయితే మరి సూర్యుని కాంతి భూమి చేయడానికి పట్టే సమయం ఎంత అడుగుతాడు. ఒక సెకండ్లో వచ్చేద్దా? 2 సెకండ్లా?
ఇంచుమించు 500 సెకండ్లు పడుతుందట. 500 సెకండ్లు. సింపుల్ చెప్పాలంటే it takes 8 minutes, 8 minutes 17 seconds పడుతుంది. The sunlight is reached from sun to earth చెప్పాల. It takes how much time taken అడుగుతూ, how much time taken the sunlight reaches sun surfaces to earth surface అట. సూర్యుని కాంతి భూమి చేయడానికి పట్టే సమయం ఎంత? ఎంత సమయం? 1 నిమిషం 2 నిమిషాలు కాదు, సరాసరి 8 నిమిషాలే. నిమిషాలు 17 సెకండ్లు. మొత్తం సెకండ్లు చెప్పండి. 8 నిమిషాలు అంటే 8 ఇంటూ 60 సెకండ్లు ఎంత వద్దా? 8 ఇంటూ 60 ప్లస్ 17 అంటే 5 ఇంచుమించు 497 సెకండ్లు. 48 కదా, 480 ప్లస్ 17 అంటే 497 సెకండ్లు పడుద్దట. ఇంచుమించు రఫ్గా 500 సెకండ్లు పడుద్ది నాన్న. అంత దూరమే, అంత కాలమే. ఎందుకు దూరం ఎక్కువ కదా, ఒకటి కదా రెండు కాదు, 15 కోట్ల మంది ఉన్నాడు చూడండి అన్న. 15 crore km, 150 million కిలోమీటర్లు. ఒక ఏయు అన్నాం. సింపుల్ చెప్పండి తెలుసు మీకు. ఒక ఏయు అనగా how many metres అడుగుతాడు. ఒక ఏయు విలువ ఎంత మీటర్లో కావాలి. సింపుల్ అన్న 1.496 ఇంటూ 10⁻¹¹ మీటర్లు. ఇప్పుడు మీటర్లు కాకుండా కిలోమీటర్లు చెప్పండి. మీటర్కి కిలోమీటర్లు వస్తే రావా? వస్తాయి, రావని చెప్పకండి. కిలోమీటర్కి మీటర్లు వస్తాయి 1000, మీటర్ కిలోమీటర్లు వస్తాయి 0.001 చెప్పాలి. అందరూ తెలుసు 1 km అనగా 1000 అంతే కదా, 1000 మీటర్స్. నాకు కావాలి 1 మీటర్ కావాలి అంటే 10⁻³ కిలోమీటర్స్ ఇలా చేయాలన్న అంటే 0.001 కిలోమీటర్ చెప్పాలా. అంటే దీన్ని గుణించుకోవడం 10 -3 చేత గుణించండి. ఒక ఏ ఈక్వల్ టు ఏమవుతుంది? 1.496 ఇంటూ 10⁸ అయిపోద్ది. 8 అవి కిలోమీటర్లు. అంతా సన్కి ఎర్త్కి దూరం అట. ఏమంటాము? ఒక ఏ అంటాం. ఏ అనగా ఎంత? కోట్లు అయితే 15 కోట్లే, వేసుకున్న కోట్లు కాదు, 15 కోట్ల కిలోమీటర్లు. మిలియన్లు అయితే 150 వస్తాయి. కోటి ఎక్కువ, మిలియన్ ఎక్కువ. కోటి అనుకో 100 లక్షలు, మిలియన్ అయితే 20 మిలియన్ ఇయరు 10 ల్యాక్సే. 10 లక్షలు ఏమంటాం? మిలియన్ అంటాం. 100 లక్షలు అయితే కోటి, కోటి ఎక్కువ, 15 కోట్లు 150 వస్తాయి మిలియన్ చెప్తాం. ఏ విలువ ఎంత, విలువ ఎంత, మీటర్లు ఎంత, కిలోమీటర్లు అని చెప్పాలి. అందుకే ఎక్కువ దూరం పడుతుందన్నమాట. ఎంత పడుతుందన్నా? ఇంచుమించు 5 సెకండ్లు. కరెక్ట్గా అయితే 8 నిమిషాల 17 సెకండ్లు పడుతుందట. కాంతి వేగం ఎంత? సెకండ్కే 3 లక్షలు చెప్పాలి, 3 లక్షల కిలోమీటర్ చెప్పాలి.
ఇప్పుడు చెప్పండి, so what is the distance between, what is the distance between and moon and earth అడుగుతాడు. తెలుసా మనకి మామ చంద మామ ఎక్కడో ఉన్నాడు సూర్యుడు. ఓకే, చుట్టూ తిరుగుతుంది భూమి అనేది, కానీ మన చుట్టూ తిరుగుతుంది చంద్రుడు కదా. మన భూమి తల్లె, మన చుట్టూ తిరుగుతాడు ఒకడు, ఎవడు? మామ. ఏ మామ? చందమామ. నా మూన్ ఇలా తిరుగుతుందా? ఎందుకు తిరుగుతుంది? దగ్గరలో ఉన్న చంద్రుడు మనకి. మరి భూమికి చంద్రుడికి మధ్య అడుగుతాడు. సో భూమికి చంద్రుడికి మధ్య దూరం ఎంత? తక్కువ దూరమే, అంత దూరం ఏంటి లేదు, ఏ దూరం ఉండడు, తక్కువ. ఎంత దూరం ఉంటాడంటే చూడండి సింపుల్, భూమికి చంద్రుడి మధ్య దూరం ఎంత అట? 3 లక్షలే, 3,84,399 కిలోమీటర్లు. రఫ్గా అయితే 3 లక్షలు గుర్తించు, 3 లక్షలు. కాంతి వేగం ఎంత? 3 లక్షలే కదా. కాంతి వేగము సెకండ్కి ఎంత? 3 లక్షల కిలోమీటర్లు. చెప్ప అంచనా ఏంటన్నా, కాంతి వేగం సెకండ్కి 3 లక్షల కిలోమీటర్లు వెళ్తుంది కదా, అంటే దూరం కూడా ఇంచుమించు 3 లక్షలు ఉంది. అప్పుడు ఎంత అవ్వాలి? కరెక్ట్గా ఒక సెకండ్ అవ్వాలి. నిజమే, సెకండే. ఒక సెకండ్లో వచ్చేది కాంతి, చంద్రుని కాంతి భూమి మీదకి, లేకపోతే భూమిపై పైన కాంతి చంద్రునికి వెళ్తుందట. ఇక్కడ చంద్రుడు అస్వయం ప్రకాశకం, స్వయం ప్రకాశకం కాదు. భూమి అస్వయం ప్రకాశమే, స్వయం ప్రకాశం కాదు. మరి భూమిపై పడిన కాంతి చంద్రుని చల్లాలన్నా, సో చంద్రుని పైన కాంతి భూమిపై చల్లాలన్నా పట్టే సమయం ఎంత సార్ అంటే ఒకే ఒక సెకండ్. కరెక్ట్ చెప్పాలంటే 1.225 సెకండ్ చెప్పాలన్నా. నిమిషాలు లేవనన్నా ఓన్లీ సెకండ్లే, 1.25 సెకండ్. చంద్రుని కాంతి భూమి చూడడానికి పట్టే సమయం అడుగుతాడు 1.25 సెకండ్లు. The moonlight is it takes 1.25 seconds moonlight is reached from moon to earth చెప్పాల. How much time taken the moonlight is reached from moon to earth అడుగుతాడు అని చెప్పాలి. 1.25 సెకండ్ చెప్ప గుర్తుంచుకో, 1.25 సెకండ్లట. Very very important. మన దూరం ఎంత? 3,84,399 కిలోమీటర్ చెప్పాలి. ఓకే, ఇప్పుడు కాంతి వేగం బట్టి పదార్థాలు రెండు రకాలుగా ఉంటాయి, చూద్దాం. దీన్ని బట్టి ఓన్లీ కాంతి వేగం బట్టి ఉంటాయట పదార్థాలు. సో పదార్థాలు అంటే యానకాలు, సింపుల్. యానకాలు రెండు రకాలుగా ఉంటాయి. మీడియంస్ are two types అన్నా, వీటిని మీడియంస్ అంటాం. మీడియంస్ అంటే పదార్థం బట్ సబ్స్టెన్స్, గాల ఒక యానకం, నీర యానకం, అలాగా. సో యానకాలు రెండు రకాలు ఉంటాయి. దేన్ని బట్టి సార్ అంటే ఓన్లీ కాంతి వేగం బట్టి. ఇలా డెన్సిటీ బట్టి చెప్పవచ్చు, డెన్సిటీ బట్టి చెప్పవచ్చు, కాంతి వేగం బట్టి చెప్పవచ్చు. టాపిక్ కాంతి వేగం కదా నేనా.
The light is travelling from two substances or two mediums. The light is travelling from one substance to another substance. More speed of light, it is called rarer medium. Less speed of light is called dense medium అంట. కాంతి ప్రయాణించే రెండు పదార్థాలలో, రెండు యానకాలలో కాంతి వేగం ఎక్కువగా ఉంటే విరళ అంటాం, తక్కువగా ఉంటే సాంద్రతర యానకం అంటామట. అంటే సింపుల్గా మీడియంస్ are two types అన్న. ఫస్ట్ది ఏంటట? రేరర్ మీడియం అంటారు. ఫస్ట్ది రేరర్ మీడియం మనం గుర్తుంచుకోండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. రేరర్ మీడియం అంటాము. తెలుగులో దీన్ని ఏమంటామట? వి అంటే విరళ యానకము, దీన్ని విరళ యానకం అంటాం. రెండోది ఏంటి సార్? సింపుల్, దీన్ని డెన్సర్ మీడియం అంటారు. డెన్సర్ మీడియం, డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, వేగం తక్కువ. డెన్సిటీ అంటే ఎక్కువ, బరువు అన్నమాట. డెన్సిటీ ఎక్కువ ఉంటే వేగం తక్కువ, దాని పేరే సాంద్రతర యానకము, సాంద్రతర యానకం అంటాం. గుర్తుంచుకోవాలి. మన కాంతి వేగం ఎక్కువగా ఉంటే విరళ, తక్కువ ఉంటే డెన్సర్ మీడియం అంటాం. సింపుల్. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, మీకు అర్థమవుద్ది. ఎగ్జాంపుల్ ఏంటి సార్ అంటే, light rays are travelling from water to air అన్నాం. వాటర్ టు ఎయిర్ అట. Light rays are travelling from water to air. కాంతి కిరణాలు నీటిలో నుంచి గాల్లోనికి వచ్చాయట. అప్పుడు అడుగుతాడు, ఏమంటాడు? What is a rare medium అంటాడు, what is a dense medium అంటాడు. రెండు క్వశ్చన్లు ఇవి, ఒక క్వశ్చన్ కాదు. Light rays are travelling from water to air, then which is a rare medium అంటాడు. వాటరా, ఎయిరా, బోత్ వాటర్ ఎయిరా, లేకపోతే గ్లాసా అని అడుగుతాడు బిట్లు. ఏం చెప్తాం? ఇందులో గ్లాస్ లేదు కదా, ఇందులో వేగం ఎక్కువ ఎంత అడుగుతాడు. చెప్పండి వేగం ఇప్పుడు గుర్తున్నాయా? వాటర్లో వేగం ఎంత? 2.25 lakhs. గాల్లో వేగం ఎంత? 2.99. ఇందులో వేగం ఉంది గాల్లో. సో ఇంకేమవుద్దట? రేర్ మీడియం అంటే గాలి. నా విరళయానకం అంటాం దీన్ని. గాలిని ఏమంటామట? విరళయానకం అంటాము. వి ఏమవుద్దట? విరళయానకం అవుతుంది గాలి. మిగిలింది ఏంటి? వాటర్ కదా. ఇక్కడ డి ఏమవుద్దట? డెన్స్ మీడియం అయితే వాటర్, నీరు. నన్న ఉన్నవే రెండు. వేగం ఎక్కువ ఉంటే నా విరళయానకం, తక్కువ ఉంటే సాంద్రయానకం. ఇక్కడ వాటర్ ఏమవుద్దట? సాంద్రత యానకం అవుతుంది, సాంద్రత యానకము. ఇదేమవుద్ది? విరళ. ఉన్నవి రెండు. ఈ ఎగ్జామ్ మాత్రమే. ఎగ్జామ్ మారిందనుకో మళ్ళీ మారిపోద్ది. ఎప్పుడు వాటరు డెన్స్ అవ్వదు. ఇక్కడ వాటర్ డెన్స్ అయిందా కొంచెం రేర్ అవుతుంది. చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్కి the light rays are travelling from water to glass అన్నాడు. మన example to water to glass అట. ఇందాక ఇచ్చే వాటర్ టు ఎయిర్ చెప్పామా?
నీటి నుంచి గాలికి వెళ్ళింది, ఇప్పుడు నీటి నుంచి గాజులోకి వెళ్తున్నాయి కాంతి కిరణాలు. ఇదే క్వశ్చన్ అన్న, ఇదే క్వశ్చను ఇస్తాడు. The light rays are travelling from water to glass, then which is a rare medium అంటాడు. అంటే ఈ కింద మనలో విలయానికి మీది, ఈ కింద మనలో సా సా అంటే డెన్స్ మీడియం మీద అడుగుతాడు. రెండు క్వశ్చన్లు ఇవి. The light rays are travelling from water to glass అట. చెప్పండి, వాటరా గ్లాసా అది గాలా లేకపోతే బోత్ వాటర్ గ్లాస్ అడుగుతాడు. గాలికి సంబంధం లేదన్నా వాటర్ల వేగం ఎంత? జస్ట్ 2.25 కదా వాటర్ల వేగం. గ్లాస్లో ఓన్ 2 lakhs. ఏది ఎక్కువ? వాటర్ ఎక్కువ కనుక దీన్ని ఏమంటాము? రేర్ మీడియం అంటాం, గుర్తుంచుకున్నాను. నీటిని ఏమంటాము సార్ అంటే విలయానకం అంటాము. దీన్ని బట్టి ఇది రెస్పెక్ట్ టు గ్లాస్ బట్టి, గ్లాస్ బట్టి చెప్తాం అంతే. ఎయిర్ బట్టి అయితే అది డెన్స్ మీడియం అయిపోద్ది. కనుక ఆ పక్కన చూసుకోవాలా, గాజు కంటే నీరు ఎక్కువ కనుక విలయానకమైంది. గాజు ఏమవుద్ది? గాజు ఏమవుద్దట? డెన్స్ మీడియం అవుతుంది విత్ రెస్పెక్ట్ వాటర్ బట్టి అట. కనుక ఎగ్జాంపుల్ మారితే మారిపోద్ది. ఇందాక ఎగ్జాంపుల్లో నీటిని ఏమన్నాం? డెన్స్ మీడియం అన్నాం. ఇప్పుడేమన్నాం? రేర్ మీడియం అంటే గుర్తుంచుకోండి ఇలాగా. సో ఇవన్నీ వస్తాయి, నెక్స్ట్ క్లాస్లో కంటిన్యూ చేద్దాం. Okay, thank you for watching.